Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే నెక్స్ట్ లెసన్ సెవెంత్ క్లాస్లో ఫోర్త్ లెసన్. ఇందులోని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, లెసన్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక గ్రహాలన్నింటిలోనూ నీటిని కలిగి ఉన్న ఒకే ఒక్క గ్రహం భూమి. కాబట్టి భూమి జలయుత గ్రహం. జలయుత గ్రహం. భూ ఉపరితలంలో డెబ్బై ఒక శాతం మహాసముద్రాలు సముద్రాలతో నిండి ఉంది. మహాసముద్రాల అడుగు భాగం భూమి ఉపరితలంలాగే సమాంతరంగా సమతలంగా ఉండదన్నమాట. ఇది కూడా కొండలు, పర్వతాలు, పీఠభూములు, అగాధాలతో నిండి ఉంటుంది. ఇక్కడ ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది మనకు, ఖండ తీరపు అంచు అని. అంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది సముద్రం అన్నమాట. ఇది సముద్రం లోపలి భూభాగం. ఇది ఇక్కడ ఖండ తీరపు అంచు, తర్వాత ఖండ తీరపు వాలు. ఇక్కడ చూసారా, వాలు ఉన్నది కాబట్టి ఖండ తీరపు వాలు. సముద్ర మట్టం ఇది. ఇక్కడ మనం గమనిస్తే ఈ పైన సముద్ర మట్టం ఇది. ఇక్కడ సముద్రంలో కూడా అగాధం అన్నమాట. లోయ వంటి ఉంటుంది కదా, దాన్ని అగాధం అంటారు. ఇక్కడ లోతైన సముద్ర మైదానాలు. ఈ విధంగా అనేక రకాలుగా ఉంటుంది సముద్రం లోపల కూడా భూమి. మహాసముద్రాల్లోని నీరు ఎప్పుడూ నిశ్చలంగా ఉండదు. వాటిలో వివిధ రకాల కదలికలు ఉంటాయి. వీటిని హిందూ మహాసముద్రంలో నిమ్నోన్నతాలను చూపించే పటం, అంటే ఎత్తు వంపులను చూపించే ప పటంని ఇక్కడ మనం చూడవచ్చు. చిత్రాన్ని ఇక్కడ చూడవచ్చు మనం. ఎత్తు వంపులను చూపించే చిత్రాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. చూడండి, పర్వతాలు, సముద్రంలో కూడా పర్వతాలు, పీఠభూములు, మైదానాలు వంటివి ఉంటాయన్నమాట. నెక్స్ట్ సముద్ర చలనాలు. సముద్రం ఒకే విధంగా ఉండదని చెప్పుకున్నాం కదా. ఈ చలనాలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది తరంగాలు. సముద్ర ఉపరితలం నీరు హెచ్చుతగ్గులను తరంగాలు అంటారు. ఇప్పుడు మనకు అలలు అవి వస్తుంటాయి కదా, వాటిని. సెకండ్ ప్రవాహాలు. సముద్ర జలం ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి పెద్ద ప్రవాహాలుగా ప్రవహిస్తుందన్నమాట. అంటే ఒకే చోట నిశ్చలంగా ఉండదు నీరు సముద్రంలో కూడా. ఈ ప్రవాహాలు రెండు రకాలు. ఒకటి ఉష్ణ ప్రవాహాలు, రెండు శీతల ప్రవాహాలు. ఉష్ణ ప్రవాహాలు ఏంటంటే భూమధ్య రేఖ నుండి ఉత్తర దక్షిణ ధృవాలకు ఉష్ణ ప్రవాహాలు వెళ్తుంటాయి. అంటే భూమధ్య రేఖ వద్ద నీరు వేడెక్కుతుంది కదా, అక్కడ సముద్రం దాదాపు ఎనిమిది సెంటీమీటర్లు ఎత్తుగా ఉంటుంది. ఇది నిరంతరం ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం వైపు ప్రయాణిస్తూ ఉంటాయి నీరు ఇక్కడ. వీటిని ఉష్ణ ప్రవాహాలు అంటారు. నెక్స్ట్ ధ్రువాల వద్దకు చేరిన నీరు చల్లగా మారి అవి మరి మళ్ళీ తిరిగి భూమధ్య రేఖ వైపు ప్రయాణిస్తాయి. రెండు ధ్రువాల నుంచి భూమధ్య రేఖ వైపు ప్రయాణించే నీటిని శీతల ప్రవాహాలు అంటారన్నమాట. ఇక్కడ బ్రాకెట్లో తీసుకోవడం జరిగింది చూడండి. ఉష్ణ ప్రవాహాలు భూమధ్య రేఖ నుండి ధ్రువాల వైపు వెళ్ళేటి ఉష్ణ ప్రవాహాలు, శీతల ప్రవాహాలు ధ్రువాల నుండి భూమధ్య రేఖ వైపు వచ్చేటివి శీతల ప్రవాహాలు. ఇందులో థర్డ్ పాటు పోటు. సముద్రంలో ప్రతిదినం నీటి మట్టం లయబద్ధంగా పెరగడం తగ్గటాన్ని పాటు పోటు అంటారు. అంటే కొన్నిసార్లు మనం వింటుంటాం, కొన్ని గంటల పాటు సముద్రం వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ కొన్ని గంటల పాటు ముందుకు వచ్చి ఉంటుందన్నమాట. దీన్ని పాటు పోటు అంటారన్నమాట. సముద్ర తీర ప్రాంతాలు అన్నింటిలో కొన్ని గంటల పాటు పోటు. పోటు అంటే ఏంటంటే సముద్రం ముందుకు చొచ్చుకురావడం. వీటినే పర్వవేల తరంగాలు అంటారన్నమాట. మరికొన్ని గంటల పాటు లఘువేల తరంగాలు లేదా పాటు. పాటు అంటే ముందుకు వచ్చిన సముద్రం మళ్ళీ వెనక్కి వెళ్ళడాన్ని పాటు అంటారన్నమాట. ఈ పాటు పోటులు అనేవి చేపలు పట్టడానికి అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ ఒక గ్రామం గురించి తీసుకోవడం జరిగింది పార్ట్ బిలో భాగంగా. ఇందులో రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ తీర మైదానంలోని భావనపాడు అనే గ్రామాన్ని గురించి తీసుకోవడం జరిగింది. ఈ గ్రామము వంశధార నది కాలువ యొక్క చివరన ఉంది. ఎక్కడ ఉంది అనేది గుర్తుంచుకోవాలి. వంశధార నది కాలువ కాలువకు చివరగా ఉన్న గ్రామం. వీరి యొక్క ప్రధాన పండుగ గౌరీ పూర్ణిమ. ఈ గ్రామం వాళ్ళ ప్రధాన పండుగ గౌరీ పూర్ణిమ. గ్రామంలో గల బహిరంగ వేదికలపై నాటికలు, బుర్రకథలు, హరికథలు, రికార్డ్ డ్యాన్స్ వంటివి ప్రదర్శిస్తారు. ఈ కార్యక్రమాలు ఎవరు నిర్వహిస్తారు అంటే పిల్లాస్ పిల్లాస్ అని పిలిచే కుల పెద్ద నిర్వహిస్తారు. గుర్తుంచుకోండి, పిల్లాస్. ఇక్కడ లాస్ట్లో ఒక చార్ట్ ఇవ్వడం జరిగింది మనకు లెసన్లో. భూమిపై గల నీటి విస్తరణ ఎట్లా ఉంది అని చూస్తే ఉప్పు నీరు దాదాపు తొంభై ఏడు శాతంగా ఉంది. ఉప్పు నీరు ఉన్న నీటిలో అంటే భూమిపై ఉన్న మొత్తం నీటిలో ఉప్పు నీరు తొంభై ఏడు శాతం ఉందన్నమాట. మంచినీరు మూడు శాతంగా ఉంది. ఇక్కడ మంచినీరు ఈ మూడు శాతం మంచినీరు ఎక్కడెక్కడ ఉంది అంటే మంచు దిబ్బలు, హిమానీ నదాలలో భాగంగా, అంటే ఇది మనకు యూజ్ అయ్యే విధంగా లేదు. ఇది అరవై ఎనిమిది శాతం, ఈ ఉన్న మూడు శాతంలో అరవై ఎనిమిది శాతం, దాదాపు అరవై తొమ్మిది శాతం వరకు మంచు దిబ్బలు లేదా హిమానీ నదాలుగా ఉందన్నమాట. ముప్పై శాతం భూగర్భ జలాలుగా ఉంది. ముప్పై పాయింట్ ఒక శాతం భూగర్భ జలాలుగా ఉంది. వీటినే ఎక్కువగా వినియోగిస్తున్నాం మనం.
తర్వాత ఉపరితలపు నీరు సున్నా పాయింట్ మూడు శాతం. భూమి యొక్క ఉపరితలంపై గల మంచినీరు కేవలం సున్నా పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. ఇతరంగా సున్నా పాయింట్ తొమ్మిది శాతం, అంటే ఇది వివిధ రకాలుగా ఉందన్నమాట. తర్వాత భూ ఉపరితలంపై మంచినీటి విస్తరణ చెరువుల్లో భాగంగా ఎనభై ఏడు శాతం ఉన్నది మంచినీరు. చిత్తడి నేలల రూపంలో పదకొండు శాతం, నదుల రూపంలో రెండు శాతంగా ఉన్నదన్నమాట. చూడండి ఎంత తక్కువగా ఉందో. నీరును అస్సలే వృధా చేయకూడదు. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.